Hi friends, welcome to my channel. ఈరోజు ఉసిరికాయ జ్యూస్ ఎలా తీసుకోవాలి, దాని హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చెప్తాను. మనము హెయిర్ ఆయిల్స్లో ఆమ్లా పౌడరు అండ్ ఆమ్లా అనేది దంచి హెయిర్ ఆయిల్స్ చేసుకుంటూ ఉంటాము. ఎంతసేపటికి మనం పై పైనే అప్లై చేస్తున్నాం కానీ మన బాడీకి ఓవరాల్గా ఇంటేక్ ఇవ్వట్లేదు మనం C vitamin. So C vitamin అనేది బాగా మన బాడీకి ఇస్తే మనం సఫిషియెంట్గా మనకి స్కిన్ అనేది గ్లో ఇస్తుంది అండ్ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది. నేనైతే కొన్ని ఉసిరికాయలు తీసుకున్నాను, కొంచెం అల్లం అనేది యాడ్ చేశాను అండ్ కరివేపాకులు కర్రీ కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేశాను అనమాట. హెయిర్కి కూడా మంచిది అని కర్రీ లీవ్స్ యాడ్ చేశాను. కొన్ని వాటర్ అనేది మిక్స్ చేసి నేను బ్లెండ్ చేస్తున్నాను బ్లెండర్లో. సో బ్లెండ్ చే బ్లెండ్ చేసిన జ్యూస్ని నేను వాటర్ బాటిల్లో స్టోర్ చేసుకుంటున్నాను. చాలామంది ఐస్ క్యూబ్స్లా స్టోర్ చేసుకుంటారు. కావాల్సినప్పుడు ఒక ఐస్ క్యూబ్ తీసుకొని హాట్ వాటర్లో వేసుకొని తాగుతారు. నేను వచ్చేసి వాటర్ బాటిల్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. కావాల్సినప్పుడు తీసుకొని కొన్ని వాటర్ అండ్ సాల్ట్ కలుపుకొని తాగుతాను. చాలామంది చెప్తారు ఎంటీ స్టమక్తో తాగితే మనకి గుడ్ రిజల్ట్ ఉంటుంది అని. బట్ ఎంటీ స్టమక్తో తాగారు అంటే ఆమ్లా జ్యూస్ అనేది ఖచ్చితంగా లూజ్ మోషన్స్ అవుతాయి అన్నమాట. ఎంటీ స్టమక్తో కాకుండా ఏమైనా తిని తీసుకోండి, ఎప్పుడైనా తీసుకోవచ్చు అనమాట. బట్ ఎంటీ స్టమక్తో తీసుకుంటే మాత్రం లూజ్ మోషన్స్ అవుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. స్కిన్కి గ్లో ఇస్తుంది అండ్ హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. డైలీ జ్యూస్ తీసుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా ఒకేసారి జ్యూస్ అనేది తీసుకొని వాటర్ బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఆమ్లాలో సి విటమిన్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట.